జై జగన్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. ఈ నెల 22వ తారీఖున అనంతపురం శాసనసభ్యులుగా అనంత వెంకటరామిరెడ్డి గారు, అదేవిధంగా 24వ తారీఖున అనంతపురం పార్లమెంటు సభ్యునిగా మాలగుండ్ల శంకరనారాయణ గారు మరియు వివిధ తారీఖుల్లో ఉమ్మడి జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థులు మరియు MP అభ్యర్థులు వేయబోయేటటువంటి నామినేషన్ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరూ, కార్యవర్గ సభ్యులందరూ కలిసి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ప్రజానీకం అందరూ కలిసి నిండు మనసుతో MLA అభ్యర్థులను, MP అభ్యర్థులను ఆశీర్వదించి పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.